అందాల పోటీలు అంటావు, ఏం ప్రమోట్ చేస్తున్నావు? అందాల పోటీలు ఎవడు పెట్టాడు, ఎందుకు పెట్టాడు? డబ్బు సంపాదించడానికి, ప్రజాధనాన్ని దోచుకోవడానికి కాదా? వాడెవడో కాస్మెటిక్ అంటాడు, అందాల పోటీలు నేను ఖర్చు పెడుతున్నాను అంటాడు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడిచ్చాడు? narendra modi లాంటి చిల్లరగాళ్ళంతా కలిసి గ్రూపు సిండికేట్ అయ్యి నా దేశాన్ని పనిచేసుకున్నారు, సంపదను దోచేసుకున్నారు. 190 లక్షల కోట్లు అప్పు ఎక్కడుంది? ఇక్కడే ఉంది. ఎవరి దగ్గర ఉంది? దొంగ దోపిడీ వీడి దగ్గర ఉంది. కార్పొరేట్ కంపెనీ అంటాడు, ఐపీఎల్ అంటారు. ఏంటిది? ఆ సొమ్ము అంతా ఎక్కడుంది? ఈ పేపర్ కరెన్సీ ఎక్కడుంది? రైతు కష్టపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు, వాడి ట్రాక్ రికార్డ్ ఏంటో చెప్తారా? వాడికి ఇచ్చేది ముష్టి, నువ్వు దోచుకునేదంతా, విదేశాలకు పంపించి నువ్వు లక్షలు ఆర్జించేదంతా. ఆ సొమ్మంతా ఎక్కడి నుంచి వచ్చింది? జీవో పెడతావు, ప్రొసీజర్ పెడతావు, చట్టం అంటావు, బిల్ అంటావు. మీరా దేశాన్ని డిసైడ్ చేసేది? ఒక 15 మంది 20 మంది అసెంబ్లీలో కూర్చుంటారు. చాయ్ బిస్కెట్ టీ. వక్ఫ్ బోర్డు సవరణ ఎవరిది? వక్ఫ్ బోర్డు సవరణ ఎవడబ్బ సొమ్ము? దేశాన్ని పంచిపెట్టేస్తాం. నరేంద్ర మోడీకి ఈ పంచర్లు వేసుకునే వాడి మీద జాలి దయ అంట, బాధ అనిపిస్తుందంట. వాడేం మనీ జనరేట్ చేస్తున్నాడు? మరి నా రైతు ట్రాక్ రికార్డ్ ఎక్కడ పోయింది? పండించే పంట ఎంత సొమ్ము చేసుకున్నారు? ఎవడు దోచుకుంటున్నాడు? అలా అడగకూడదు. ఎందుకని అడిగితే దేశద్రోహి. మీరు దేశద్రోహులు. ఒకటేనండి కావాల్సింది, అమెరికాని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు? సిగ్గుండాలయ్యా, నీకు దమ్ము లేకపోతే తప్పుకో narendra modi. దేశాన్ని అడ్డం పెట్టుకుని నేను ప్రధానమంత్రిని, విఐపిని, ప్రోటోకాల్ ఏంటిది? నీ డ్యూటీ ఏంటి చేయి. మా భారతదేశంలో వ్యవస్థలు ఉన్నాయి, అధికారం లేదు, బాధ్యత ఉంది, హక్కులు లేవు, నియమ నిబంధనలు ఉన్నాయి, స్వేచ్ఛ లేదు. ప్రతి ఒక్కడిని భరించాలి, ప్రతి ఒక్కడిని భుజాలు నెత్తుకోవాలి, ప్రతి ఒక్కడిని నెత్తినెత్తుకోవాలి. నీ పైసా ఎత్తుకుపోతుంటే వాడికి హక్కు. సిగ్గుండాలి. ఏది కూడా వాస్తవం ఏంటి, సత్యం ఏంటి, అది వద్దే వద్దు. మా మోడీ బాగున్నాడు, మా bjp party బాగుంది, మా రాహుల్ గాంధీ సూపర్. ఏ వాడు ఏం మనీ జనరేట్ చేశాడని దేశానికి లింక్ పెడుతున్నారు? అంటే భారతీయులు అనేవాళ్ళు బానిసలా? అంటే భారతదేశం బానిస దేశమా? అరే పిచ్చోళ్ళారా, ప్రతి ఒక్కడు శరణని ఇక్కడికి వచ్చారు. శరణని వచ్చే వాళ్ళని మేము క్షేమం చూసుకున్నాం. దాన్ని ఏం చేశారు మీరు? హక్కు అని మార్చారు. ఇప్పుడు ముస్లిం ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని ఎవరు భరించాలి? ముస్లిం వాడు వాడే భరించాలి. అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఎవడున్నాడు వాడు భరించాలి. ఇప్పుడు మేమున్నాము హిందువులము, మేము మా వాళ్ళని మేము పోషించుకుంటున్నాం, మా సంపాదన మేము క్రియేట్ చేసుకుంటున్నాం. క్రిస్టియన్ వాడు ఉన్నాడు, చర్చిలు కడతాడు, ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు? ఎవడిచ్చాడు డబ్బులు? ఆఫ్టర్ ఆల్ దరిద్రమైనటువంటి ఓట్ల కోసం నువ్వు దేశాన్ని తాకట్టు పెట్టేస్తున్నావు. సిగ్గు అనిపించట్లే? అసలు బతకాలని అనిపించదు. మాల భారతీయుడికైతే ఈ విధమైనటువంటి దేశానికి ద్రోహం చేస్తున్నాము అంటే, ఒకటి కష్టాన్ని దోచుకుంటున్నాము అంటే, అటువంటి వాళ్ళని నువ్వేం చేస్తున్నావు? అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు. ఉద్యోగం ఇస్తా, 300 గజాల స్థలం ఇస్తా, ఎవడబ్బ సొత్తు నీ ఇష్టం వచ్చినట్టు దారాదత్తం చేయడానికి? అంటే అడిగేవాడు లేడనా? భారతీయులంతా ఇలా ఉన్నారనా? చూపించండి మీ సత్తా, మీ దమ్ముంటే మనీ జనరేట్ చేసి చూపించండి. నెలకు నువ్వు ఎంత సంపాదించగలవు చూపి. నువ్వు సంపాదించేది జీరో, మనీ జనరేట్ చేసేది జీరో. తిరిగి ఏమన్నా అంటావు? విదేశాలకు తాకట్టు పెట్టేసి మనీ జనరేట్ చేశానంటావు. మనీ ఎక్కడ జనరేట్ చేసావు? ఎలా జనరేట్ చేసావు? దానివల్ల ఉపయోగం ఏముంది? చలామణి లేదు కదా భారతదేశంలో. ఆ డాలర్ చలామణి ఎక్కడుంది? బిలియన్ డాలర్లు దేనికోసం?
వాడి దేశంలో వాడు ఉపయోగించుకుంటాడు కదా. ఆ చెత్త పేపర్ మాకెందుకు? అదేమన్నా బంగారమా? ఇది మీ ప్రతిభా విజ్ఞానం. ఒక్కొక్కడు చెప్తే టాలెంటెడ్ ఆఫీసర్స్, అధికారులం, మాకు హై అండ్ సెక్యూరిటీ కావాలి, హై అండ్ ఇంపోర్టెడ్ కార్లు కావాలి, హై సెక్యూరిటీ కావాలి. ఈ పిచ్చోళ్ళలాగా మేమేమో డొక్కు బస్సుల్లో తిరుగుతాము, నీకు BMW Benz కార్లు. ఇవి పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అంట వాడు, మెగా స్టార్ అని ఒకడు తీసుకొచ్చి దేశానికి లింక్ పెట్టడం, టిక్కెట్లు పెంచుకుంటాం, ప్రజాధనాన్ని మాకు ఇవ్వండి, ఆ విదేశాలకి పంపించుకుంటాం. డాలర్ ఆడు 87 రూపాయలు పెంచాడా, పెంచేయి, 100 రూపాయలు కూడా చేసేయి, పోయిందే ఉంది, నువ్వు ప్రింట్ చేసుకుంటావు కదా. వీళ్ళ విఐపీలు, వీళ్ళ సెలబ్రిటీలు, వాళ్ళకి మేము ఊడిగం చేయాలి. పొల్యూషన్ అవుతుంది, పొల్యూషన్ అవుతే ఎన్ని కార్లు వాడుతున్నారు మీరు? మన వరకు ఒక కారు, ఇవన్నీ ఇంపోర్టెడ్ కార్లు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవడైనా ట్రాక్ రికార్డ్ తీస్తారా? తీయండి. ఒకరి కష్టం మాకు అవసరం లేదు. ఇప్పుడు ముస్లిం వాడు ఉన్నాడు, క్రిస్టియన్ వాడు ఉన్నాడు, హిందూ అనేవాడు, హిందువు మతం అనేది లేనే లేదు. భారతీయుడు, భారతీయ తత్వం, భారత్ అర్థం తెలుసుకోండి, అర్థం చేసుకుని మాట్లాడండి. భరించండి, భరించండి. దేనికి భరించేది? ఎందుకు భరించాలి? ఎవడని నువ్వు అంటే ఫలానా వాడికి ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎన్ని ఓట్లు వస్తాయి? ఇదా పద్మశ్రీ అవార్డు అంట, పద్మభూషణ్ అంట, పద్మ విభూషణ్ అంట, ఎవరికి ఇస్తున్నావు? నీకు అధికారం ఉందా అవార్డు ఇచ్చుకునేది? దుర్వినియోగం చేసేది నీకు హక్కు ఉందా? అధికారం ఉందా? మరి మాకేముంది? పన్నులు కట్టాలి, వెట్టి చాకరీ చేయాలి, దీన్ని ఇంకా కంటిన్యూ చేయటమే. బ్రిటిష్ వాడికి పుట్టారా మీరు? లేకపోతే బ్రిటిష్ వాడే మళ్ళీ వచ్చాడా? ఒక్కదానికి సమాధానం ఉండదు. I'm ready. నాకు కావాల్సిన చర్యలు ఏంటి? నా అమరులైనటువంటి వ్యక్తి కోసం, వాళ్ళ ప్రతీకార చర్య కోసం యుద్ధ రంగంలోకి దిగాం. చేతులు కాళ్ళు కట్టేశారు. ఇంకేం చేయాలి మేము? వాళ్ళ ఆత్మ శాంతించాలంటే ఏం చేయాలి? ఆనందించండి హ్యాపీగా. భారతీయుడు అనేవాడు ప్రతి ఒక్కడు కూడా ఆత్మహత్య చేసుకుంటాడో, లేకపోతే కుళ్ళు కుళ్ళు ఏడుస్తాడో, చస్తాడో, మీకు అవసరం లేదు. ఆ విధంగా అయినా మా వాళ్ళకి ఆత్మశాంతి కలుగుతుందంటే మేము సంతోషంగా ప్రాణాలు ఇస్తాం. ఎస్, ఇమీడియట్ గా ఇక్కడిక్కడ ఆత్మాహుతి చేసుకోమని నేను సిద్ధం. మేమేమీ చేయలేము, విదేశాలకి తాకట్టు పెట్టేస్తాము, మా వల్ల ఏమీ కాదు అని చెప్పండి. మిమ్మల్ని మీరు అవసరం లేకుండానే మేము ఫైట్ చేశాం, దుష్టుడు అనేవాడిని శిక్షిస్తున్నాం. నీకేం పోయేగాలం అయ్యా? విదేశాలకు పోయి విదేశాంగ మంత్రి అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి సోదేయటానికి ఆ దేశం ఈ దేశం నీకెందుకు? మరి అమెరికా వాడికి బలూచిస్తాన్ ఎందుకు అవసరం లేదు? అలాగే చిన్న దేశాలు ఎందుకు అవసరం లేదు? ఏ అక్కడ ఎందుకు లేరు విదేశాంగ మంత్రులు? అంటే అనుభవించడమే, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటమే.